ఈ నెల 2వ తేదీ పవిత్రమైన sri panchami. శ్రీ పంచమినే vasantha panchami లేదా saraswati panchami అని కూడా అంటారు. ఇది ఎంతో మహిమాన్వితమైన రోజు. ఆ చదువుల తల్లి సరస్వతీదేవి పుట్టినరోజు ఈ రోజు. ఇలాంటి పవిత్రమైన రోజు పొరపాటును కూడా మీ ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరను వండినా తిన్నా వారికి జన్మల దరిద్రం కలుగుతుంది, కష్టాలు బాధలు ఎదురవుతాయి. ఆ సరస్వతీమాత ఆగ్రహానికి గురవుతారు, కోటీశ్వరులైన బిచ్చగాడు అవుతారు. కాబట్టి ఎంతో పవిత్రమైన సరస్వతి జన్మదినమైన sri panchami రోజు ఏ కూరను తినకూడదు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రాణశక్తి సరస్వతి అని వేదం నిర్వచించింది. మనలో రహస్యమై ఉన్న ఆత్మజ్యోతి ప్రకాశమే ప్రాణం. ఆ ప్రాణం మన సర్వ ప్రాణుల్లోనూ ప్రసరిస్తుంది. ఈ ప్రసరణాశక్తినే సరస్వతి అంటారు. అంబితమే దేవితమే నదీతమే సరస్వతి అని ఋగ్వేదం చెప్తుంది. అమ్మలలో శ్రేష్ఠురాలు, దేవతలలో నదులలో శ్రేష్ఠురాలు సరస్వతి. ఒక మహానదిగా ప్రవహించిన సరస్వతీ నది గురించి మన వేద పురాణాల్లో విస్తృతంగా వర్ణించారు. కానీ అవన్నీ పుక్కిటి పురాణాలని తీసిపారేశారు. కానీ ఇటీవల ఉపగ్రహాలు పంపిన సమాచారం ప్రకారం అంతర్వాహినిగా ఉన్న సరస్వతీ నది వివరాలు బయటపడేసరికి అనేక పరిశోధనలు చేసి మళ్లీ మన సనాతన వాగ్మయం వర్ణించిన సరస్వతీ నది నిజంగానే ఒకనాడు ఉండేదని రుజువు చేశారు. బ్రహ్మవైవర్త దేవి భాగవతాది పురాణాల్లో ఒక మహామహానదిగా ప్రవహించిన సరస్వతీ నది కలియుగం ప్రారంభమైన కొన్ని వేల సంవత్సరాలకు అంతరిస్తుందని భవిష్యద్వచనం పలికింది. ఇప్పటి ఈ పరిశోధన వల్ల పురాణవాక్కు మళ్లీ సత్యమని నిరూపణ అయ్యింది. ఈరోజు సరస్వతి అమ్మవారిని పూజించటానికి vasantha panchami శుభముహూర్తం గురించి తెలుసుకుందాం. ఈసారి మాఘశుద్ధ పంచమి అనేది ఫిబ్రవరి 2వ తేదీ ఉదయం 9:14 ప్రారంభమై ఫిబ్రవరి 3వ తేదీ ఉదయం 6:52 వరకు మాఘశుద్ధ పంచమి తిథి ఉంది. vasantha panchami లేదా sri panchami నిర్ణయం ఎలా ఉంటుందంటే, vasantha panchami లేదా శ్రీ పంచమికి పూర్వాహన కాలం ఎంతో ముఖ్యమైంది. పూర్వాహన కాలం అంటే ఉదయం సూర్యోదయానికి మరియు మధ్యాహ్నానికి మధ్య ఉన్న కాలాన్ని పూర్వాహన కాలం అంటారు. అంటే పంచమి తిథి అనేది సూర్యోదయంతో ఉండి మధ్యాహ్నం వరకు ఉన్న కాలాన్ని శ్రీ పంచమిగా జరుపుకోవాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెప్తున్నాయి. అందువల్ల ఈ ఫిబ్రవరి 2వ తేదీ మాత్రమే పూర్వాహన కాలంలో పంచమి తిథి ఉంది. ఫిబ్రవరి 2వ తేదీ మొత్తం పంచమి తిథి ఉంది. ఈసారి vasantha panchami శుభముహూర్తం వచ్చి పంచమి తిథి ప్రారంభమైన దగ్గర నుండి మధ్యాహ్నం వరకు అనగా ఉదయం 9:14 నుండి మధ్యాహ్నం 12:21 పాటు అనగా ఈ 3 గంటల 7 నిమిషాల పాటు vasantha panchami శుభకాలంగా జరుపుకుంటారు. ఈ కాలాన్నే పూర్వాహ్న కాలం అంటారు. ఇక vasantha panchami రోజు సరస్వతి పూజ చేయటానికి ప్రత్యేకమైన సమయం లేనప్పటికీ పంచమి తిథి ప్రబలంగా ఉన్నప్పుడే పూజ ఖచ్చితంగా చేయాలి. sri panchami రోజు చాలాసార్లు రోజంతా పంచమి తిథి ప్రబలంగా ఉండదు కాబట్టి పంచమి తిథిలో సరస్వతి పూజ చేయటం చాలా ముఖ్యమైంది. కాబట్టి శ్రీ పంచమికి మరియు పూర్వాహ్న కాలానికి మధ్య సంబంధం ఇదే. పంచమి తిథి ప్రబలంగా ఉన్నప్పుడు పూర్వాహ్న కాల సమయంలో సరస్వతి పూజా సమయాన్ని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ఈ పూర్వాహ్న కాలం సూర్యోదయం మరియు మధ్యాహ్నం మధ్య వస్తుంది. ఇది మన భారతదేశంలోని పాఠశాలలు మరియు కళాశాలలతో సహా చాలామంది భక్తులు సరస్వతి పూజ చేసే సమయం ఇదే. చెప్పిన సమయంలో మీ ఇంట్లో తప్పక పూజ చేసుకొని ఆ చదువుల తల్లి సరస్వతీదేవి ఆశీస్సులు పూర్తిగా పొందండి. అలాంటి సరస్వతీమాత జన్మదినం sri panchami. ఇది మహత్తరమైన రోజు. ఈ రోజుకు తిథి, వార, నక్షత్ర యోగాలతో పనిలేదు. ఎంతో శక్తివంతమైన sri panchami రోజు మీరు మీ పిల్లల చేత లేదా మీరు మీ ఇంట్లో సరస్వతీదేవి చిత్రపటం దగ్గర ఇలా దీపాన్ని వెలిగిస్తే సకల విద్యలు, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దీనికోసం మీరు ఈ vasantha panchami శుభముహూర్తంలో అంటే ఉదయం 9:14 నుండి మధ్యాహ్నం 12:21 కాలంలో మీ ఇంట్లో పూజా మందిరంలో సరస్వతీదేవి చిత్రపటానికి పువ్వులు అలంకరించి గంధం, పసుపు, కుంకుమలు సమర్పించాలి. ఇక 2 తమలపాకులు చొప్పున 2 ప్రమిదలకు 4 తమలపాకులు తీసుకొని అమ్మవారి ముందు ఉంచి దానిపై ప్రమిదలు ఉంచి 3 ఒత్తులు విడివిడిగా వేసి అందులో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి చక్కగా 2 దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగించాక దీపానికి పుష్పాలు సమర్పించి దీపలక్ష్మిని యథావిధిగా పూజించాలి. ఈ సమయంలో సరస్వతి అష్టాక్షరి మంత్రం అంటే ఓం శ్రీం ఐం సరస్వతి ఐ స్వాహ అనే మంత్రాన్ని చదువుతూ ఉండాలి. తరువాత మీ మనసులోని కోరిక చెప్పుకోవాలి. ఇలా sri panchami రోజు దీపారాధన ఎవరైతే చేస్తారో వారికి సకల విద్యలు, సకల ఐశ్వర్యాలు కలిగేలా సరస్వతి అమ్మవారు దీవిస్తారు. మీ పిల్లలు జీవితంలో చక్కగా ఎదిగేలా, ఉన్నత శిఖరాలు అధిరోహించేలా దగ్గరుండి నడిపిస్తారు. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. అన్ని రకాల బాధలు తీరిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు ఇంట్లో పిల్లలు ఉన్నవారు మీతో పాటు పిల్లల్ని సూర్యోదయానికంటే ముందే నిద్రలేపి చక్కగా రెడీ చేసి చెప్పిన పూజా సమయంలో సరస్వతి అమ్మవారి పూజ చేయాలి. పిల్లల యొక్క పుస్తకాలు అమ్మవారి ముందు పెట్టి పిల్లల చేత పూజ చేయించాలి.
ఇలా చేస్తే ఆ చదువుల తల్లి సరస్వతీమాత దీవెనలు పిల్లలకు అంది వారు జీవితంలో తిరుగులేని విధంగా స్థిరపడతారు. సకల విద్యలను ఐశ్వర్యాలను సరస్వతీమాత అందిస్తుంది. అంతేకాని ఈరోజు పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సరస్వతి అమ్మవారిని పూజించాలి. అలా లేవకుండా బద్ధకంగా పనుకుంటే సరస్వతి అమ్మవారి అనుగ్రహం లభించదు. అలానే ఈరోజు మీ ఇంట్లో సాత్విక ఆహారం మాత్రమే భుజించాలి. అంతేకాని మాంసాహారాన్ని ఇంట్లోకి రానివ్వకూడదు. ఎందుకంటే సరస్వతీమాత శాంతమూర్తి, ఆమెకు హింస నచ్చదు. జంతువులను హింసించటం, వాటిని తినటం అమ్మవారు ఇష్టపడరు. కాబట్టి ఈరోజు సరస్వతి అమ్మవారిని పూజించే రోజు కనుక ఎట్టి పరిస్థితుల్లో మీరు మీ ఇంట్లో మాంసాహారాన్ని రానివ్వకండి. అలానే బయట కూడా తినకండి. ఇలా పొరపాటున చేస్తే వారికి శాశ్వతంగా సరస్వతి అమ్మవారి కరుణ పోతుంది. ఈరోజు మీ పిల్లల చేత ఏం చేయించకపోయినా సరే కనీసం ఈ ఒక్కటి చేయించండి. సూర్యోదయానికంటే ముందే లేపి స్నానం చేయించి శుభ్రమైన బట్టలు కట్టుకొని తెల్ల పువ్వులను అమ్మవారికి సమర్పిస్తూ సరస్వతి అమ్మవారి అష్టాక్షరి మంత్రం అంటే ఓం శ్రీం ఐం సరస్వత్యై స్వాహ అనే ఈ అష్టాక్షరి మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలు, వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అలానే సరస్వతి అమ్మవారి చిత్రపటం దగ్గర మీ పిల్లలతో ఈరోజు 3 ఒత్తులు విడివిడిగా వేసి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో 2 దీపాలు వెలిగించేలా చేయండి. ఇలా చేస్తే మీ పిల్లలు మంచి అభివృద్ధిలోకి వచ్చేలా సరస్వతి అమ్మవారు దీవిస్తారు. అలానే ఈరోజు ఎవరైనా సరే అసత్యం పలకకూడదు, పరులను నిందించకూడదు, తగాదాల జోలికి వెళ్ళకూడదు. ప్రశాంతమైన మనసుతో అమ్మవారి మూర్తిని మనసులో నిలుపుకొని అమ్మవారి అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే వారికి అమ్మవారి కరుణ అనుగ్రహం కలిగి వారి జీవితంలో ఎదురే ఉండదు. ఈరోజు అసత్యమాడితే అమ్మవారు ఆగ్రహిస్తారు. అలాంటి వారికి అష్టదరిద్రాలు కలుగుతాయి. దీని గురించి స్కాందపురాణంలో ఒక కథ ఉంది. పూర్వం సుకేతనుడు అనే రాజు శత్రురాజులు దండయాత్ర చేయగా రాజ్యం మొత్తం కోల్పోయి భార్యతో అడవుల మార్గంలో తిరుగుతూ ఉంటాడు. అలానే సుకేతన మహారాజుకు వ్యాధి వస్తుంది. నడవటానికి కూడా అశక్తుడై భార్య సుదేవి విలపిస్తుంటే అప్పుడు అక్కడకు వచ్చిన అంగీరస మహర్షి ఆమెకు చెప్పిన వ్రతమే ఈ సరస్వతీ వ్రతం. ఈ వ్రతం వల్ల సుదేవి గర్భవతి అయి కుమారుడు కలుగుతాడు. ఆ కుమారుడు అంగీరస మహర్షి చెప్పినట్లు చేసి సరస్వతీమాత అనుగ్రహం పొంది సకల విద్యా పారంగతుడై యవ్వనంలో తన తండ్రి పోగొట్టుకున్న రాజ్యాన్ని ఆక్రమించిన రాజులతో యుద్ధం చేసి విజయం సాధిస్తాడు.
ఆపై తల్లిదండ్రులతో కలిసి రాజధానికి చేరినట్లు సరస్వతి వ్రతకథ చెప్తుంది. ఈ కథ స్కాందపురాణంలోనిది. ఈ కథను బట్టి సరస్వతీదేవి ఒక్క చదువునే కాక కోరిన వారికి కోరిన కోరికలు తీర్చగలిగే తల్లి అని అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు సాత్విక ఆహారం తీసుకోవాలి. అసత్యం మాట్లాడకూడదు. తగాదాల జోలికి వెళ్ళకూడదు. ఎటువంటి చెడ్డ పనులు ఈరోజు చేసినా దాని తీవ్ర పరిణామాలు రాబోయే రోజుల్లో ఎదుర్కొంటారు. ఆ చల్లని తల్లి సరస్వతీదేవిని ఈరోజు పూజించిన వారి ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా ఆ ఇంట్లో వారికి సకల విద్యలు, అష్టైశ్వర్యాలు కలిగేలా దీవిస్తుంది. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం ఈరోజు సరస్వతీదేవి జన్మించిన రోజుగా హిందువులు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. సరస్వతి అనే శబ్దానికి ప్రవాహ రూపంలో ఉండే జ్ఞానమని అర్థం. ఈరోజు ఎవరైతే సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి జ్ఞానం, చక్కని చదువు, చదువు ద్వారా సంపద, కీర్తి, సంఘంలో మంచి పేరు వస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు 5 సంవత్సరాలలోపు పిల్లలకు అక్షరాభ్యాసం చేస్తే ఆ పిల్లలు చక్కని జ్ఞానంతో, జ్ఞాపక శక్తితో చదువుల్లో రాణించేలా ఆ సరస్వతీదేవి దీవిస్తుంది. అలాంటి పిల్లలు సంఘంలో మంచి పేరు తెచ్చుకొని జీవితంలో ఉన్నత స్థానంలో స్థిరపడతారని, ఉన్నత విద్యావంతులు అవుతారని ఈరోజు అక్షరాభ్యాసం కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందువల్లే బాసర ఆలయంలో ఈ పండుగను 3 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. ఈరోజు తల్లిదండ్రులు ఇక్కడకు వందల సంఖ్యలో వచ్చి తమ పిల్లలకు అక్షరాభ్యాసాలు, అన్నప్రాసనలు చేయిస్తారు. ఈరోజు దేవాలయాల్లోనే కాక ఇంట్లో, స్కూల్స్లో, కాలేజీస్లో సరస్వతీ పూజ నిర్వహిస్తారు. అదేవిధంగా ఈరోజు ఏదైనా కొత్త పని మొదలు పెడితే అది శుభం కలుగుతుంది. సరస్వతీదేవి అనుగ్రహం కలగాలంటే ఈ రోజు ఎంతో పవిత్రమైంది. ఈ రోజు శ్రీ పంచమిగా పిలవటానికి ఒక అర్థం ఉంది. శ్రీ అంటే 3 శక్తుల సమ్మేళనం. ఈరోజు సరస్వతీదేవిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఈరోజు ముఖ్యంగా సరస్వతీదేవికి తెల్లని పాలను నైవేద్యంగా సమర్పించాలి. అంతేకాదు, పాలతో చేసిన పొంగలి, ఇలా తెలుపు వర్ణంలో ఉండే తీయటి పదార్థాలను అమ్మవారికి నివేదన చేస్తే అలాంటి ఇల్లు సకల విద్యలతో, జ్ఞానంతో, సంపదలతో తొలతూగుతుందని పురాణ వచనం. ఈరోజు సరస్వతీ అమ్మవారిని తెలుపు రంగులో ఉండే పుష్పాలతో పూజించాలి. అంటే సన్నజాజి, మల్లె, దేవగన్నేరు ఇలా తెలుపు రంగు పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే వారి ఇంట్లో జ్ఞానంతో పాటు సకల విద్యలు, సకల సంపదలు వృద్ధి చెందుతాయని పురాణాల్లో వివరించటం జరిగింది. అదేవిధంగా ఈరోజు వేకువజామునే నిద్రలేచి సరస్వతీదేవిని విధిపూర్వకంగా పూజించి తెల్లని దుస్తులు ధరిస్తే ఎంతో శుభం కలుగుతుంది. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారికి అరటిపండును సమర్పిస్తే వారికి చక్కని జ్ఞానాన్ని, సంపదను కలిగిస్తుంది. అదేవిధంగా ఈరోజు అమ్మవారికి తేనె నివేదన చేస్తే వారికి అన్ని పనుల్లో విజయం కలుగుతుంది. ఋగ్వేదంలోను, దేవీ భాగవతంలోను, బ్రహ్మవైవర్త పురాణంలోను, పద్మపురాణంలోనూ చదువుల తల్లి సరస్వతీదేవి గురించి వివిధ గాథలు ఉన్నాయి. వాక్, బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నింటికీ అధిదేవత సరస్వతీదేవి. సరస్వతీదేవి కేవలం చదువులనే కాదు, సర్వశక్తి సామర్థ్యాలను తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవీ భాగవతంలో వివరించటం జరిగింది. ఈరోజు సరస్వతీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎవరూ దొంగిలించబడని జ్ఞానం, విద్యను మనకు ప్రసాదిస్తుంది. సకల సంపదలకు నిలయం విద్య. ఒక్క విద్య ఉంటే చాలు, అతనికి అన్ని ఐశ్వర్యాలు ఉన్నట్లే. మన ఇంట్లో ఉన్న ధనాన్ని ఎవరైనా దొంగిలించవచ్చు, కానీ మన విద్యను దొంగిలించటం ఈ సృష్టిలో ఎవరి తరం కాదు. అదే సరస్వతీదేవి మనకు ప్రసాదించే గొప్ప వరం. పూర్వం ఈరోజు కొత్తగా మన ఇంటికి వచ్చిన ధాన్యాన్ని ఇంట్లో సరస్వతీదేవికి నివేదించి నవాన్నమును భుజించేవారు. సరస్వతీ అమ్మవారు పరమ సాత్విక మూర్తి. అమ్మవారి మూర్తిని చూసి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఆమెకు యుద్ధం చేసే ఆయుధాలు ఏమీ ఉండవు. బ్రహ్మవైవర్త పురాణంలో సరస్వతీదేవిని అహింసకు అధినాయికగా చెప్పటం జరిగింది. హింస ద్వారా మనం సాధించగలిగేది ఏమీ లేదని, జ్ఞానం ద్వారా దేన్నైనా జయించవచ్చని, మంచి ఆలోచనా జ్ఞానంతో ఎలాంటి విజయాలనైనా సాధించవచ్చని, అన్నింటికీ మూలం విద్య అని అమ్మవారి మూర్తి ద్వారా మనం గ్రహించగలగాలి. ఇలాంటి పవిత్రమైన రోజు ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివినా చాలు, సరస్వతీదేవి వారికి జ్ఞానాన్ని, సంపదలను, సకల శుభాలను కలిగిస్తుంది. యాకుందేందు తుషారహార ధవలా యాశుభ్ర వస్త్రాన్విత యావీనా వరదండ మండితకరాయ శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విధేవై సదా పూజిత సామంపాతు సరస్వతి భగవతి నిశేష జాడ్యాపహ. అదేవిధంగా ఈరోజు ఓం శ్రీం హ్రీం క్లీం మహాసరస్వతై నమః అనే మంత్రాన్ని 5 సార్లు జపించటం వల్ల ఆ సరస్వతీదేవి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. అలానే ఈరోజు స్నానం చేసే సమయంలో 4 ఉసిరికాయ ముక్కలు వేసుకుని స్నానం చేస్తే అంతులేని జ్ఞానాన్ని పొందుతారు, మానసిక ధైర్యాన్ని పొందుతారు, దేనినైనా సాధించే శక్తి వస్తుంది, మీ శరీరంలోని వ్యాధులన్నీ నయమవుతాయి. సరస్వతీదేవి అనుగ్రహం వల్ల సంఘంలో మంచి గుర్తింపు లభిస్తుంది. అష్టదరిద్రాలు ఆ నీటి ద్వారా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైన సరస్వతీదేవి పుట్టినరోజైన sri panchami రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటును కూడా మాంసాహారం అంటే మాంసం, చేపలు, గుడ్లు ఇలా మాంసం కూరను ఇంట్లో వండకూడదు, తినకూడదు.
అలానే మసాలాలు వేసి వండే ఏ కూరను కూడా ఈరోజు ఇంట్లో వండకూడదు. అలా తెలియక ఈరోజు వండినా తిన్నా ఆ ఇంటికి పరమ దరిద్రం కలుగుతుంది. ఆ సరస్వతీమాత ఆగ్రహానికి గురవుతారు. కోట్లకు పడగలెత్తిన వారైనా సరే బిచ్చగాడిగా మారిపోతారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈరోజు పొరపాటును కూడా ఇంట్లో మాంసం కూరను అస్సలు వండకండి, తినకండి.